శ్రీ ముదునూరి వెంకటరాజు నేను
వాడ వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న
వాడపల్లి దేవాలయం చేసిన
వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు
వెంకటేశ్వర దేవస్థానముకు
ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున
ధర్మకర్తగా నియమింపబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంతం లేకుండా న్యాయ దృష్టితోను జ్ఞాన విధేయంగాను
ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకంగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయంగాను భయాభిరాగ ద్వేషములు రహితముగాను
భయ భయాన దోష రహితముగాను
పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా
పై పై సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా నిర్వహించగలవాడని మరియు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవ ధర్మాదాయ మరియు హిందూ దేవాదాయ
నిర్వహించగలవాడని మరియు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థల చట్టంలో పొందుపరిచిన
సంస్థల చట్టం నందు పొందుపరిచిన నియమములను అందుపై గల నిబంధనలను సేవ వహించగలనని దైవసాక్షిగా మనసుపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
నియమములను అందుపై గల నిబంధనలను శిరస వహించగలవాడినని దైవసాక్షిగా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
సంవత్సరం నుంచి కూడా మమ్మల్ని ఏ రోజు కూడా పడుకోకుండా మార్నింగ్ కాల్ ఈవినింగ్ కాల్ చేస్తుంది అభివృద్ధి చేయాలని ఆయన సంకల్పం, దానికి మేము కట్టుబడి ఉంటామని. అలాగే ఏంటంటే మాకు అందరికీ తెలిసిందే, మన నియోజకవర్గానికి ఇంత అభివృద్ధి పథకం నడుస్తుందంటే సత్యానంద గారు ఎల్లవేళలా ఆయన అభివృద్ధికి మూలాలుగా ఉంటారు కాబట్టి ఆయనకి తోడు మన హరీష్ గారు కూడా ఉండడం, ఈ దేవాలయాన్ని మన మరింతగా మనం డెవలప్ చేసుకుని రానున్న రోజుల్లో తిరుపతికి సమానంగా మన దేవస్థానాన్ని కూడా కోనసీమ తిరుమలగా పిలుచుకున్నాం కాబట్టి అదే విధంగా మనం కూడా డెవలప్ చేసుకుని రోడ్లు కానివ్వండి, అలాగే అతి తొందరలో రానున్న అతి కొద్ది కాలంలో ఈ డార్మెంట్ మన అన్నదాన భవనాన్ని కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. మీకు చాలా తెలియని విషయాలు ఏంటంటే చాలా శంకుస్థాపన అయి ఉన్నాయి కాబట్టి అన్ని పనులు జరగడానికి సంవత్సరం సంవత్సరం పడుతుంది కాబట్టి డార్మెంటరీస్ కానివ్వండి, అలాగే రూములు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అన్ని కూడా మన యుద్ధ పాత్ర మీద చేయడం ఎన్డీఏ మన గవర్నమెంట్ ఉన్నారు కాబట్టి అందరం మరింతగా తోడ్పడతామని, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా అలాగే భక్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇప్పించినటువంటి మా సత్యానంద గారికి నేను పాదాభివందనం చేసుకుని తెలియజేసుకుని thank you thank you very much.
Namo వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున నూతనంగా గవర్నమెంట్ వారిచే ఏర్పాటు చేయబడిన ట్రస్ట్ బోర్డు చేత ప్రమాణ స్వీకారం చేయబడింది. తదుపరి ముదునూరు వెంకటరాజు గారిని చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా అన్ని రకాలైన ఏర్పాట్లు భక్తులకి తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ప్రథమ పూజకి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు బండా సత్యానందరావు గారు, గంటి హరీష్ మాధురి గారు ఎంపీ గారు, ప్రముఖులు, భక్తులు అందరూ వస్తున్నారు. అక్కడితోటి ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం ప్రారంభమై తదుపరి సామాన్య భక్తులందరికీ కూడా రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా స్వామివారు ఉత్తర ద్వారంగా భక్తులందరికీ కూడా కనువిందు చేస్తూ వారు దర్శనమిస్తారు. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించవలసింది కోరుతున్నాం. భక్తుల రద్దీ దృష్ట్యా లా లాస్ట్ ఇయర్ కంట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం పెరుగుతారని అన్ని రకాలైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓ నమో వెంకటేశాయ నమః.
శ్రీ వాడపల్లి వెంకటేశ్వర దేవస్థానానికి నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారాన్ని ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులైనటువంటి బండారు సత్యనారాయణ గారు, అలాగే మన స్థానిక ఎంపీ అయినటువంటి హరీష్ మాధుర్ గారు, అలాగే వీపీ అయినటువంటి డాక్టర్ బుచ్చిబాబు గారు, ఇంకా ప్రముఖులందరూ వచ్చి మా అందరి చేత కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అలాగే దీన్ని ఎంతో చక్కగా మన డీసీ గారు అయినటువంటి చక్రధర్ గారు దీన్ని ఆర్గనైజ్ చేసి చాలా అందంగా వచ్చే ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కానివ్వండి, లేకపోతే భక్తులకు కానివ్వండి, వచ్చిన నాయకులు అందరికీ కూడా ఏ విధమైన లోటుపాట్లు లేకుండా అన్ని సక్రమంగా అందంగా చేసి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఒక పండగ వాతావరణంలో చేయడం జరిగింది. అలాగే రేపు జరగబోయేటువంటి ముక్కోటి ఏకాదశి కూడా అన్ని ఏర్పాట్లు జరగడం జరిగింది. ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి ఉత్తర దర్శనం ఉంటుంది కాబట్టి శాసన సభ్యులు కూడా మార్నింగ్ ఉదయం రావడం జరుగుతుంది. అలాగే భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి రేపు పొద్దున్న మన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆ వెంకటేశ్వర స్వామి కటాక్షం పొందవలసిందిగా మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటాం. అలాగే రానున్న రోజుల్లో ఏదైతే ఈ రోజు ఏర్పడినటువంటి బోర్డు ఉందో ఈ బోర్డు ద్వారా మన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఏ అభివృద్ధి పనులు కావాలో స్థానిక ఎమ్మెల్యే గారు, ఎంపీ గారితో కూడా డిస్కస్ చేసి దీన్ని మనకు కావాల్సిన అన్ని పనులు కూడా చేయించుకుని ఈ దేవాలయాన్ని మరింతగా అభివృద్ధి చేయాలని మేము అందరూ కోరుకోవడం జరిగింది. కాబట్టి దీనికి అందరూ కూడా మీ సహకారం, మీడియా మిత్రుల సహకారం, అలాగే మన ఉన్న డీసీ గారి సహకారం, అలా ప్రజల సహకారం, లోకల్ వాడపల్లి గ్రామస్తుల సహకారం అందరూ తీసుకుని రానున్న రోజుల్లో తిరుపతికి సమానంగా మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలని ప్రత్యేక ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుని మీరు ముందుకెళ్తామని మీకు మీడియా ముఖంగా తెలియజేసుకున్నాం. ఓ నమో వెంకటేశ్వర.